ఇరవై ఆరున కుప్పంలో సీఎం జగన్ పర్యటించనున్న నేపథ్యంలో సభ స్థలాన్ని మంత్రి పెద్దిరెడ్డి మంగళవారం పరిశీలించారు సీఎం జగన్ చేతుల మీదుగా హంద్రినీవ కాల్వ ప్రారంభిస్తారని కుప్పంకు హంద్రినీవ నీరు రాదు అని దుష్ప్రచారం చేస్తున్నారని పద్నాలుగేళ్లముగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కుప్పానికి నీరు అందించలేదని అన్నారు వైసీపీ ప్రభుత్వ హయాంలో హందనీవాల్వ పనులు పూర్తి చేసి ప్రారంభించడం జరుగుతుందని అన్నారు

આજે કોઈ નથી આવતા નથી આવવા કેમ કે એ રામજીને માસ્ક તો બસ એવું છે કે આ એડેન પ્રોફેશનલ બાંધે તો